హాయ్ అండి, చూసారా ములక్కాయ కర్రీ అనమాట. ఇది మా స్టైల్, మా ఊర్లో మేము వండుకునే స్టైల్ కర్రీ. చూడండి, ముందుగా బాండీ కూర చేసే గిన్నె పెట్టుకుని పచ్చిమిర్చి నూనె పోసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని మగ్గనివ్వాలన్నమాట. ములక్కాయ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి కదా, అందుకని ఉల్లిపాయలు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకో. ఇది వేయించి పెట్టుకున్న జీడిపప్పు అన్నమాట. ఉల్లిపాయలు మగ్గనిచ్చాక ములక్కాయ ముక్కలు వేయాలి. ములక్కాయలు కడిగి పెట్టుకొని ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ములక్కాయ ఎగురు వేసి చూడండి, తిని బాగుంటుంది టేస్ట్. ములక్కాయ ఎగురు చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకున్నాం, తర్వాత పసుపు. చూసారా, వాటర్ పోసాక ములక్కాయ ఉడకాలి కదా, ములక్కాయ ఉడికేదాకా వెయిట్ చేద్దాం. కానీ కూర చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చే ములక్కాయలు ఇంకా బాగుంటున్నాయి. స్టార్టింగ్ కదా ఇప్పుడు ములక్కాయలు రావడం. ములక్కాయ ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత కారం వేద్దాం. ఉడకాలి అంటే ఇలా అది ఉడికేటప్పటికి మంచి మెత్తగా కనిపిస్తూ ఉంటుంది మనకి మామూలుగా కూడా.
ఇప్పుడు కారం వేసుకుందాం. చూసారు, ములక్కాయ కాజు కర్రీ రెడీ అయిపోయింది. దీనిలోకి మసాలా వేసుకుందాం ఇప్పుడు. ఇది చూసారా, మసాలా నేను ఇది తయారు చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటాను. కాకపోతే దీనిలో 2 వెల్లుల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందని చెప్పి వెల్లుల్లిపాయలు తర్వాత వేస్తాను అనమాట. ఇప్పుడు నాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది. వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి మిక్స్ చేస్తే మసాలా రెడీ అయిపోతుంది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మసాలా నలిగిపోయింది కదా, మనకి ఎంత కావాలో అంత వేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. తెలిసిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళు మళ్ళీ కామెంట్స్ నాకు తెలుసుది అని వెరైటీ వెరైటీగా పెడతారు, అలా పెట్టకండి. స్టవ్ కట్టేస్తాను. చల్లారిన తర్వాత తినండి. ఇంతే అండి ములక్కాయ మసాలా కాజు కర్రీ, ములక్కాయ కాజు కర్రీ.